మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పాలవెల్లి చూసారా? దేవుడి దగ్గర తెచ్చి మా వారు ఎలా పెట్టారో అక్కడ కిటికీకి ఒక ఊస పెట్టండి, ఆ చక్కగా ఆ ముడి అనేది తగిలించేశారన్నమాట. లేత వర్కర్ కదండి, ఆయనకు ఐడియాలు ఉంటాయన్నమాట. ఆ ఊస కూడా తయారు చేసి తెచ్చారండి పాలవెల్లి కోసమని. చక్కగా మరి ఆయన అలంకరించారు పాలవెల్లి. ఎప్పుడు కూడా పిల్లల్ని పెట్టుకుని ఆయనే చేసేవారు. పిల్లలు ఎవరి దారినాలు వెళ్ళిపోయిన తర్వాత ఆయనే చేసి ఇస్తారండి. ఇలానా చక్కగా ఏమంటారు, నువ్వు వీడియోలు తీసుకుంటావు కదా, నువ్వు వీడియోలు చేసుకుంటావు కదా, ఇలా చేయనా అలా చేయనా అని అడుగుతారు. ఇంకా బాగా అడిగేవారండి ఫస్ట్లో. మధ్యలో కొంచెం కొన్ని కొన్ని మాటల వల్ల వీడియోలు చేయటం కూడా కోపం పడ్డారనుకోండి. ఇప్పుడు ఏమీ అంటలేదండి, ఎందుకంటే ఆయన సహకారం లేకపోతే నేను ఎక్కడ చేయగలనండి. ఏదైనా రూపాయి సరుకు ఇంట్లోకి రావాలంటే ఆయనే కదా మరి. కానీ కొంచెం ఇగటంగా ఉన్నప్పుడు బాధ కలుగుతుంది, ఆయనే కదా చేసేది, ఆయన ఎవరి మాటలు వినకూడదు, విని అలా చేస్తే ఎలాగని బాధపడతానండి. కానీ మరి ఆయనే కదండి చెట్టు నీడనిచ్చేది ఆయనే అనుకోండి. చక్కగా మరి పొత్తులు తీసేస్తానండి. ఇవి తీసేసి తొక్కలు వలిసేసి మరి నీళ్ళేసి ఉడికింతాను. మనం ఉడికించానండి, అప్పుడు చూపిందాం అనుకుని మర్చిపోయాను. చక్కగా చూసారా పళ్ళు కూడా ఉన్నాయి. ఏమో వాక్కాయలు పోక్కాయలు రెండు రకాలుగా అంటారండి. అంటే పోక్కాయలు చెప్పాలి అంటే పోక చెక్కలు చెక్కలు పెడతాం కదండి మనం తాంబాళాల్లో, అవి మాట అంటే ఇవి. ఇది ద్రాక్ష పళ్ళు గుర్తు అలానే ఉందండి, తీసేద్దాం అనుకున్నాను, తీయలేదు ఇంకా. ఇది మారేటికాయ అండి. ఒకటి నరమామిడికాయ, ఒకటి నా మారేటికాయ. ఈ మారేటికాయ తీసి చక్కగా పూజా మందిరంలో ఉంచుతానండి. మళ్ళా సంవత్సరం వరకు అలా ఉంటుంది అన్నమాట. మారేడుకాయ మామూలుగా ఇప్పుడు మాకు పాలవెల్లిని కట్టారు కాబట్టి తీసి మరి పూజలో పెడతానండి, మందిరంలో అంటున్నాను. కానీ మామూలుగా కూడా ప్రయత్నించి మామూలుగా ఈ మారేడుకాయ ఎక్కడన్నా లభించిందనుకోండి పూజా మందిరంలో పెట్టుకోవటం చాలా మంచిదటండి చెప్పారు. ఎందుకంటే మనం పూజ చేస్తూ ఉంటాం కదా, కొన్ని నీళ్ళు చిలుకుతూ ఉంటాం కదా, ఒక్క స్మెల్ అనేది మనకి వచ్చి చాలా మంచిదండి. ఇందులో గుజ్జు తీస్తారంట, ఎంతో మెడిసిన్ అంటండి. అవన్నీ నాకు తెలియదు కానీ ఇది మాత్రం దేవుడి మందిరంలో పెట్టుకుంటాం మంచిదని. మరి ఒక కాయ కొన్ని రోజులు తేలికైపోద్ది అన్నమాట, అందులో లిట్టు పెట్టి ఆరిపోయి అప్పుడు తీసేసి ఇంకో కాయ పెట్టడం అనేది జరుగుతుంది అన్నమాట. చక్కగా ఈ పొత్తులు తీసేస్తానండి. చూసారు కదా, ఇంకోనండి చక్కగా పొత్తులు తీసేసాను కదా. ఇవి వలిసేసి ఉడికించేస్తానండి. ఉడికించేసి కొద్దిగా ఉప్పేసి ఉడికించేస్తే చక్కగా తినేసేయచ్చు. ఈ పళ్ళు కూడా తీసేస్తానండి. రేపు పొద్దుట తీస్తాను. ఇంకా ఇంకా లేదంటే ముచ్చుకులు వదిలేసి పడిపోతాయి, చెట్టు మీద కాయలా రాలిపోతూ ఉంటాయి. ఇదిగోనండి ముచ్చుకు చూసారా, మారేడుకాయ రాలిపోయింది. ఇంకో చక్కగా ఈ పక్కన కూడా ఇంకా పళ్ళు ఉన్నాయండి. ఇంకో యాపిల్ పళ్ళు, అరటి పళ్ళు, మరేమో బస్తాయి పళ్ళు ఉన్నాయండి.
ఇదిగోనండి మారేటికాయ. మరి ఇలా పట్టుకుంటే ముచ్చిగా ఊడొచ్చేసింది. అయితే నేలనేసి కొడితే ఇలా పెచ్చు ఊడిందనమాట. కానీ ఇక్కడ బాగోపోయినా లోపల బాగుంటుంది. మరి ఇది కూడా చాలామంది ఇష్టంగా తింటారు. ఉప్పు కలుపుకుని కారం కలుపుకుని మామిడికాయ ముక్కలు ఎలా తింటాము అలా తింటారు. అయినా పై సైడ్ కూడా ఇదేదో గుజ్జులాగా అమ్ముతారులేండి. కానీ మాకైతే ఇంట్లో పచ్చడి చేస్తానండి నేను. కొబ్బరేసి పచ్చడి చేయొచ్చు, కొబ్బరి కాకుండా ఉట్టిని కూడా పచ్చడి చేయొచ్చు. మామిడికాయ చింతకాయ అది ఎలా చేసుకుంటాము అలానే మారేటికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. కానీ మాకు పాలవెల్లికి తెచ్చినప్పుడు తప్పనిసరిగా పచ్చడి కూడా చేస్తానండి. చూసారు కదా చక్కగా పాలవెల్లి ఒక విధానం. ఈ పళ్ళు తీసేసిన తర్వాత ఏం చేస్తాను అంటే చక్కగా ఈ పత్రంతా తీసేసి, మరి ఎన్నో ఎన్నో రకాల పత్రులు కదండి, మరి ఇరవై రెండు ఇరవై ఒకటో రకం పత్రులు నాకు ఇంట్లో మరి చెట్లు ఉన్నాయి కాబట్టి మారేడు బిలము ఉసిరి అవన్నీ కూడా పెట్టాను. ఇవన్నీ తీసేసి చక్కగా కవర్లో పెట్టేస్తానండి. పెట్టేస్తే కొన్ని నీళ్ళు చిమ్మితే మగ్గిపోద్ది, మొక్కలకి వేసేస్తాను. అప్పుడు ఆ పాలవెల్లి తీసి మళ్ళీ సర్దేసి ఒక సంచిలో పెట్టేసి కట్టేసి పైన పెట్టేస్తే మళ్ళీ ఆ సంవత్సరం వరకు ఆవిడ పని ఉండదు అనమాట. ఇదేనండి పాలవేలు కట్టుకుని, అంటే ఆనవాయిని బట్టి పాలవేలు కట్టుకుంటారు సుమండి. పళ్ళు కూడా కొంతమంది దేవుడి దగ్గర పెట్టేస్తారన్నమాట. చాలామంది పాలవెల్లే కట్టుకుంటారు. పాలవెల్లి పిల్లలకి చాలా ఇష్టం అండి. ఇలా కట్టి పూజ చేస్తాం కదా, చాలా ఇష్టపడతారన్నమాట. ఇదేనండి మరి నేను చేసే పని. చూశారు కదా, నచ్చింది కదా అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఈరోజు వినాయకుడిని కూడా నిమగ్నం చేసేసానండి. అది ఎలా చేసాను అనేది ఒక మూడు నిమిషాలే వీడియో చేశాను, చూడండి. చూస్తే మీ ఇంట్లో కూడా వినాయకుడు ఉన్నాడు అనుకోండి, చక్కగా నిమగ్నం చేసుకుందరు. కానీ మనం ఇంట్లోనే చేసుకుని నిమగ్నం అయిన తర్వాత ఆయన కరిగిపోయిన తర్వాత మొక్కలకి వేసేసారనుకోండి, చక్కగా మన మొక్కల్లోనే ఉంటాడు వినాయకుడు. చక్కగా పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, అలాంటి చెట్లు ఉంటాయి కదా మనకి, కుండీల్లో పెట్టుకునేవాళ్ళు లేదు, చుట్టేపల కూడా ఏ మొక్కలు ఉంటాయి కదండి, అలా మొక్కలకి వేసేసేయండి. సరేనా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.